సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు అని గుర్తు చేసిన ఆయన, ప్రజాస్వామ్య విలువలతో కూడిన పాలనలో తెలంగాణ రాష్ట్రం ముందుకు సాగుతోంది అని తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. బుధవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ శుభాకాంక్షలు తెలియజేశారు. రాచరికం నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు నివాళి అర్పించారు. రైతు రుణమాఫీ, ఇందిరమ్మ భరోసా, ఉచిత బస్సు ప్రయాణం, గృహజ్యోతి, ఆసరా పెన్షన్లు, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు వంటి పథకాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తోంది అని తెలిపారు. 2047 నాటికి తెలంగాణను 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం కృషి చేస్తోంది. రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా అదనపు collector Lingya Naik, Sudheer, trainee collector Harsh Chowdary తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు తాండూరు మనోహర్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ జాతీయ పతాక ఆవిష్కరణం చేసి ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రారంభించుకుందాం.
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
వార్తల కోసం ఎక్కడ సర్చ్ చేస్తున్నారు? రేపు పేపర్లో వస్తాయని వెయిట్ చేయకుండా ఇప్పుడే తెలుసుకోండి. మీ లోకల్ అప్డేట్స్ తో పాటు state, national, international news, cinema, sports, రాజకీయాల వార్తలన్నీ ఒకే చోటులో. So why late? Ananthagiri news నుండి brand new Varadhi news app already play store లో అవైలబుల్. డౌన్లోడ్ చేసి న్యూస్ చూడండి. వారధి న్యూస్ యాప్, మీ న్యూస్, మీ సక్సెస్ జర్నీ.
ప్రజా పరిపాలన దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారు, వికారాబాద్ జిల్లా ఎస్పీ గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్స్ సుధీర్ గారు, లింగనాయక్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, పుర ప్రముఖులు, వేదిక కింద ఉన్న బాలబాలికలు, వికారాబాద్ సీనియర్ సిటిజన్స్, వారందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమరయోధులకు నా నివాళులు. సెప్టెంబర్ 17 తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన నేటికి 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని 78వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హాజరైన గౌరవ ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులు, కళాకారులు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు.
వార్తల కోసం ఎక్కడ సర్చ్ చేస్తున్నారు? రేపు పేపర్లో వస్తాయని వెయిట్ చేయకుండా ఇప్పుడే తెలుసుకోండి. మీ లోకల్ అప్డేట్స్తో పాటు state, national, international news, cinema, sports, రాజకీయాల వార్తలన్నీ ఒకే చోటిలో. So why late? Ananthagiri news నుండి brand new Varadhi news app already play store లో అవైలబుల్. డౌన్లోడ్ చేసి న్యూస్ చూడండి. వారధి న్యూస్ యాప్, మీ న్యూస్, మీ సక్సెస్ జర్నీ.
పోరాటంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వంటి జాతీయ నాయకులు పాల్గొని బ్రిటిష్ నుండి భారత జాతిని విముక్తి చేశారు. ఆనాడు దేశవ్యాప్తంగా ఉన్న 562 సంస్థానాలలో మెజారిటీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ జూనాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు.
అప్పటిలో తెలంగాణ మొత్తం ప్రాంతము, మహారాష్ట్ర, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ సంస్థానంగా నిజాం పరిపాలన ఉండేది. హైదరాబాద్ సంస్థాన ప్రజలకు మాత్రం ఆగస్టు 15 స్వాతంత్రం పొందలేదు. దేశమంతా 1947 ఆగస్టు 15న స్వాతంత్ర సంబురాల్లో కేరింతలు వేస్తుంటే సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికి పోరాడుతూనే ఉన్నారు. హైదరాబాద్ సంస్థానం స్వాతంత్రంగా ఉంటుంది అని నైజాం రాజు ప్రకటించారు. కానీ సంస్థానంలోని భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు ప్రజలను నానా రకాలుగా వేధించారు. రైతులు కౌలు కింద చేతికందిన పంటలో అగ్రభాగం పెత్తందారులకు చెల్లించాల్సి వచ్చింది. దేశ చరిత్రలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం 1,00,358 మంది రైతన్నలకు 849 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల అప్పులు పాపాలు శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణ విముక్తి చేసే అండగా నిలిచారు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరానికి 12,000 పెట్టుబడి సహాయాన్ని అందజేస్తున్నారు. ఈ వానాకాలంలో రైతు భరోసా డబ్బులు కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేశారు. ఈ పథకం కింద వికారాబాద్ జిల్లాలో ఈ వానాకాలంలో 2,76,537 మంది రైతులకు గాను 363 కోట్లు 10 లక్షల రూపాయలు ఆయా రైతుల ఖాతాల్లో జమ చేయబడినది. నిరుపేదల ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల నిజం చేయాలనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా జిల్లాకు మంజూరైన 13,640 ఇళ్లల్లో ఇప్పటి వరకు 11,681 గృహాలు నిర్మించడానికి ఆమోదించడమైనది.
వార్తల కోసం ఎక్కడ సర్చ్ చేస్తున్నారు? రేపు పేపర్లో వస్తాయని వెయిట్ చేయకుండా ఇప్పుడే తెలుసుకోండి. మీ లోకల్ అప్డేట్స్ తో పాటు state, national, international news, cinema, sports, రాజకీయాల వార్తలన్నీ ఒకే చోటిలో. So why late? Ananthagiri news నుండి brand new Varadhi news app already play store లో అవైలబుల్. డౌన్లోడ్ చేసి న్యూస్ చూడండి. వారధి న్యూస్ యాప్, మీ న్యూస్, మీ సక్సెస్ జర్నీ.
గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి వందనంకై పోలీసు మిత్రుల
श्रीमान तेलंगाना प्रजापालन दिनोत्सव परेड आपके निरीक्षण के लिए।
हाजिर है।
వారి సమీక్ష కోసం, నిరీక్షణ కోసం సాయుధులైనటువంటి పోలీస్ మిత్రులు సిద్ధంగా తీసుకున్నారు. పోలీస్ కమాండర్ మరొకసారి దేశానికి ఆదర్శప్రాయమైనటువంటి ప్రగతిలో నిలుస్తున్నటువంటి శుభ సందర్భంలో వికారాబాద్ జిల్లా స్థాయి ప్రగతి పథాన్ని మన ముందు ఆవిష్కరించినటువంటి గౌరవ శాసన సభాపతి వర్యులకు మరొకసారి గట్టిగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలతో తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని మన కళ్ళ అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. మనకి శోభను చేకూరుస్తున్నటువంటి తెలంగాణ సాంస్కృతిక సారథి మిత్రులకు, పిఆర్ఓ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా వివిధ శాఖ ఎస్ఎల్బి, టీజీడబ్ల్యూఆర్ఎస్, ఎస్ఎల్బి, టిఎస్ఆర్ఎస్ విద్యార్థులు, సంఘం లక్ష్మీబాయి అధికారులకు, పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధ్యాపకులకు, జిల్లా స్థాయి.